హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Reetu Vantillu. ఇవాళ మ్యాంగోతో సరికొత్తగా ఒక స్వీట్ ఐటెం చేసుకుందామండి. దాని పేరు mango delight. ఒక్కసారి కానీ ఇది తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ఈ రెసిపీ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. కావాల్సిన పదార్థాలు వన్ కప్ మ్యాంగో ప్యూరీ, ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి. ఇది డీమార్ట్లో కానీ సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుందండి. అలాగే two hundred M L condensed milk, ఇది కూడా సూపర్ మార్కెట్స్లో ఇంకా డీమార్ట్లో అవైలబుల్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుందండి. ఈ కోకోనట్ పౌడర్ని డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అని కూడా అంటారు. పౌడరు ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకోవాలండి ఫైవ్ మినిట్స్. ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక కప్పు మ్యాంగో ప్యూరీ ఉంది కదా, ఆ మ్యాంగో ప్యూరీని ఈ కోకోనట్ పౌడర్లో వేసుకోవాలండి. ఈ మ్యాంగో ప్యూరీ వేసిన తర్వాత ఈ రెండింటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇవి రెండు మిక్స్ అయిన తర్వాత మనం తీసుకున్న two hundred M L condensed milk ఉంది కదండి, ఆ టూ హండ్రెడ్ ఎంఎల్ కండెన్స్డ్ మిల్క్ని మిశ్రమంలో వేసుకొని మొత్తం ఈ మూడు ఇంగ్రీడియంట్స్ బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మిశ్రమం అంతా దగ్గర పడేంత వరకు గరిటెతో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మొత్తం అంతా అడుగంటేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా మీ కామెంట్స్ని తెలియచేయండి. చూడండి, ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఉండండి. చూడండి, ఈ మిశ్రమం అంతా దగ్గర పడుతుంది కదా. నాకు ఈ మిశ్రమం అంతా దగ్గర పడడానికి fifteen to twenty minutes time అయితే పట్టిందండి. చూడండి, ఈ విధంగా మిశ్రమం అంతా దగ్గరికి అవ్వాలి. ఇదే ఈ స్వీట్కి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చల్లారబెట్టుకోండి. చూడండి, చల్లారిన తర్వాత ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ బ్యాటర్ నుంచి మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పిండి ముద్దను తీసుకొని చిన్నగా రౌండ్గా బాల్స్లా చేసుకోండి. లడ్డూల షేప్లో బాల్స్ లాగా చేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాల్స్ లాగా చేసుకోండి.
ఈ స్వీట్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు మాటల్లో చెప్పలేము, అంత టేస్టీగా ఉంటుంది స్వీట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి మ్యాంగోస్తో. ఈ విధంగా చిన్న సైజ్ బాల్స్లో చేసుకోండి మొత్తం బ్యాటర్ అంతా. అలాగే నెక్స్ట్ ఒక ప్లేట్లో ఎండు కొబ్బరి పొడి వేసుకొని మనం తయారు చేసుకున్న స్వీట్ బాల్స్ ఉన్నాయి కదండి, ఆ బాల్స్ని ఎండు కొబ్బరి పొడిలో వేసుకొని మొత్తం ఎండు కొబ్బరి పొడి పట్టేంత వరకు ఆ బాల్స్ని టర్న్ చేసుకోండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అంతే, mango delight recipe రెడీ అండి. వీటిని రౌండ్గానే కాకుండా స్క్వేర్ షేప్లో కూడా తయారు చేసుకోవచ్చు. మీరు ఎలా తయారు చేసుకున్నా దీని రుచి మాత్రం అమోఘమండి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. బ్యాటర్ని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తీసుకొని బాల్స్లా తయారు చేసుకొని ఎండు కొబ్బరి పొడి మిశ్రమంలో వేసి మొత్తం ఆ ఎండు కొబ్బరి పొడి పట్టేంత వరకు రౌండ్గా టర్న్ చేసుకుంటూ ఉండండి. మ్యాంగోస్తో తప్పకుండా తయారు చేయాల్సిన స్వీట్ ఐటమ్ అండి. ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు. తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతూనే ఉంటారు. అంత టేస్టీగా ఉంటుందండి. దీనికి ఎక్కువ శ్రమ పడాల్సిన పని కూడా లేదు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ఈ లడ్డు. ఒక్కసారి అయితే మీరు ఖచ్చితంగా చేసుకోవాల్సిన ఐటమ్ ఉంటుంది. ఈ సమ్మర్లో మ్యాంగోస్తో ఈ విధంగా డిఫరెంట్గా ఈ స్వీట్ ఐటెం చేసుకొని ఈ ఇంటిల్లపాదికి రుచి చూపించండి. మర్చిపోకండి, ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.